2022లో పాన్ ఇండియా హిట్లు వచ్చాయి. లోకల్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసే బ్లాక్ బస్టర్లు వచ్చాయి. వీటితో పాటు ఈ ఏడాది ఊహించని ఫ్లాప్లతో డిజాస్టర్లు కూడా మైండ్ బ్లాంక్ చేశాయి. ఆ లిస్ట్ లో ముగ్గురు మొనగాళ్ళు డీలా పడాల్సి వచ్చింది. ఆ రేంజ్ లో షాక్ తగిలింది.
ఈ ఏడాది ఫస్ట్ బిగ్గెస్ట్ ఫ్లాప్ విషయానికి వస్తే యంగ్ రెబల్ స్టార్ ఈ రూట్లో షాక్కి గురయ్యాడు. రాధేశ్యామ్తో కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ ని ఫేస్ చేశాడు. 250 కోట్ల రాధేశ్యామ్ 200 కోట్లు రాబట్టడానికి కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇలానే కొండంత రాగం తీసి కునుకుపాట్లు పడిన మరో తెలుగు సినిమా ఆచార్య. ఈ సినిమా కూడా ఊహించనంత డిజాస్టర్ గా నిలిచింది. విజయ్ దేవరకొండని పాన్ ఇండియా స్టార్ గా మారుస్తుందనుకున్న లైగర్ ఊహించని రీతిలో పంచ్ పడేలా చేసింది. రౌడీ స్టార్ కోలుకోలేనంతగా దెబ్బవేసింది. లైగర్ ఈ ఏడాదిలోనే మరో మూవీతో పోల్చలేనంత బిగ్గెస్ట్ డిజాస్టర్. ఈ సినిమా దెబ్బతో పూరి ఇబ్బందులు పడితే విజయ్ కెరీర్ మాత్రం పూర్తిగా డైలమాలో పడింది. ఆ స్థాయి డిజాస్టర్ ని రౌడీ స్టార్ కి ఇచ్చింది ఈ ఏడాది. ఇక ఆదిపురుష్ మూవీ ఈ ఏడాది రాలేదు. వచ్చే ఏడాది సమ్మర్ తర్వాతగానే రాదు. అయినా టీజర్ రూపంలో ఈ ఏడాది ప్రభాస్ కి పంచ్ పడేలా చేసింది ఫిల్మ్ టీమ్. ఈ మూవీ టీజర్ కి ఆ రేంజ్ లో రెస్పాన్స్ వచ్చింది. అలా నెగటివ్ టాక్ తో ఆదిపురుష్ టీజర్ షాక్ ఇచ్చింది.